నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో bangladesh వెన్నులో వణుకు మొదలైందా? మహమ్మద్ యూనస్ ఇకపై తోక జాడిస్తే చిట్టాగాంగ్ ప్రాంతాన్ని భారత్లో కలిపేసుకోనుందా? bangladesh లోని చికెన్ నెక్ కారిడార్పై భారత్ గురిపెట్టిందా? bangladesh లో ఉన్న చికెన్ నెక్ కారిడార్లపై ఇటీవల అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ చేసిన వ్యాఖ్యలు దేనికి సంకేతం? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్ అందిస్తాను, don't miss. Mohammed Yunus తన దేశంలోకి చైనాను ఆహ్వానిస్తే భారత్ అందుకు ధీటుగా మరో ఎయిర్ బేస్ను సిద్ధం చేస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ వార్లో తూర్పు పాకిస్తాన్కి చుక్కలు చూపించిన ఎయిర్ బేస్ని పునరుద్ధరించాలని భారత్ నిర్ణయించింది. త్రిపురలో ఉన్న ఈ ఎయిర్ బేస్ bangladesh ని రెండుగా చీల్చగలదు. అత్యంత వ్యూహాత్మక ప్రదేశంలో ఈ ఎయిర్ బేస్ ఉంది. ఇటీవల అస్సాం ముఖ్యమంత్రి bangladesh పై కీలక వ్యాఖ్యలు చేశారు. మన దేశంలో ఒక చికెన్ నెక్ కారిడార్ ఉంటే bangladesh కు రెండు చికెన్ నెక్ ఉన్నాయని, అది గుర్తుంచుకోవాలని హెచ్చరించారు. సరిగ్గా అలాంటి చికెన్ నెక్ ప్రాంతంలోనే ఈ ఎయిర్ బేస్ ఉంది. దీంతో bangladesh తోక జాడిస్తే ముక్కలు కావడం ఖాయంగా కనిపిస్తోంది. bangladesh తన లాల్మో నిర్హట్ వైమానిక స్థావరాన్ని ఆధునిక సైనిక స్థావరంగా మార్చడానికి చైనా సహాయం చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ వైమానిక స్థావరం భారత్ చికెన్ నెక్ కారిడార్కు దగ్గరలో ఉంటుంది. ఇప్పటి వరకు సిలిగురి చికెన్ నెక్ కారిడార్పై కన్నేయాలని చైనా చేసిన ప్రయత్నాలేవీ సాగలేదు. డొక్లాంలో డ్రాగన్ కంట్రీ తిష్ట వేయడానికి కూడా చికెన్ నెక్ కారిడారే కీలకం. అయితే ఇన్నాళ్ళు చైనా ప్రయత్నాలను ధీటుగా తిప్పికొట్టినా ఇప్పుడు bangladesh చైనాకు సహకరించడానికి ముందుకొచ్చింది. అక్కడ షేక్ హసీనా ప్రభుత్వం ఉన్నంత వరకు భారత్కి ఎటువంటి సమస్య ఉండేది కాదు. కానీ మహమ్మద్ యూనస్ దొడ్డిదారిన అక్కడి ప్రభుత్వ పగ్గాలు చేపట్టారు. అప్పటి నుంచి పరిస్థితులు మారిపోయాయి. యూనస్ చైనాకు అనుకూలుడు. అతను ప్రభుత్వాధినేతగా ఎన్నికైన తర్వాత భారత్తో సంబంధాలన్నిటినీ తెంచుకున్నాడు. మన దేశంతో పదే పదే గిల్లికజ్జాలు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇందులో భాగంగానే చైనాకు లాల్మో నిర్హట్ వైమానిక స్థావరాన్ని అప్పగించాడు. ఈ వైమానిక స్థావరం భారతదేశానికి వ్యూహాత్మకంగా ముఖ్యమైన సిలిగురి కారిడార్ నుండి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. bangladesh తో పెరుగుతున్న సైనిక సహకారంలో భాగంగా లాల్మోర్ నిహట్ చైనా తన ప్రభావాన్ని పెంచుకుంటోందని భారతదేశ వ్యూహాత్మక వర్గాల్లో ఆందోళన పెరిగింది. చికెన్ నెక్ అని పిలువబడే సిలిగురి కారిడార్ భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలను మిగిలిన భారతదేశంతో కలిపే ఏకైక భూమార్గం. ఈశాన్య భారత్లోని ఎనిమిది రాష్ట్రాలకు వెళ్లేందుకు రైలు, రోడ్డు మార్గాలు ఈ ప్రదేశం నుండి వెళతాయి. దీంతో పాటు కీలక పైప్ లైన్లు, కమ్యూనికేషన్ కేబుల్స్కు ఇదే మార్గం. పశ్చిమ బెంగాల్లో ఉన్న ఈ ప్రాంతంలో కొంత భాగం కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పు ఉంది. నేపాల్, భూటాన్, bangladesh లకు అత్యంత సమీపంలో ఉంది. చైనాకు చెందిన చుంబీ లోయ దీనికి అత్యంత సమీపంలో ఉంది. ఈ ప్రదేశంపై దాడి చేసి భారత్ నుంచి ఈశాన్య రాష్ట్రాలను వేరు చేసే ప్రమాదం ఉందని సైనిక వ్యూహకర్తలు కొన్ని దశాబ్దాలుగా ఆందోళన చెందుతున్నారు. ఇదే జరిగితే ఈశాన్య ప్రాంతాల్లోని సైనిక దళాలకు సరఫరాలు కష్టమైపోతాయి. డోక్లాం ట్రై జంక్షన్ వద్ద చైనా రోడ్డు నిర్మాణాలను భారత్ దళాలు అడ్డుకోవడానికి గల ప్రధాన కారణాలలో ఇది కూడా ఒకటి. భూటాన్లోని డోక్లాం ప్రాంతం తమదేనంటూ డ్రాగన్ వాదిస్తూ వస్తోంది. ఈ విషయమై రెండు వేల పదిహేడులో భారత్ చైనాల మధ్య డెబ్బై రెండు రోజుల పాటు ప్రతిష్టంభన నెలకొంది. ఈ ప్రాంతాన్ని కనుక చైనా ఆక్రమించుకుంటే చికెన్ నెక్ కారిడార్ మరింత ప్రమాదంలో పడుతుంది. అందుకే డోక్లాంలో మోహరించిన చైనా సైనికులను భారత్ ధీటుగా ఎదుర్కొని తరిమివేసింది. అప్పుడు పారిపోయిన చైనా ఈసారి bangladesh ని ఆసరాగా చేసుకొని ఆ ప్రాంతంపై నిఘా వేసేందుకు ప్రయత్నిస్తుంది. అందుకే చైనా ప్రయత్నాలను ఎలాగైనా అడ్డుకోవాలని భారత్ ప్రయత్నిస్తోంది. లాల్మో నిర్హట్ వైమానిక స్థావరాన్ని చైనాకు అప్పగించవద్దని భారత్ దౌత్యపరమైన మార్గాల్లో ప్రయత్నాలు చేసింది. కానీ జిన్పింగ్ తొత్తు అయిన మహమ్మద్ యూనస్ అందుకు ససేమిరా ఒప్పుకోలేదు. అందుకే bangladesh కి సరైన బుద్ధి చెప్పే దారికి తెచ్చుకోవాలని భారత్ భావిస్తోంది. ఈ విషయంపై ఇటీవల అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ bangladesh ని హెచ్చరించారు. భారత చికెన్ నెక్ పై కన్నేసిన యూనస్ bangladesh లో రెండు చికెన్ నెక్స్ ఉన్నాయన్న సంగతి మర్చిపోవద్దన్నారు. ఈ రెండు చాలా సున్నితమైనవని గుర్తు చేశారు. బంగ్లాకు చెందిన మొట్టమొదటి చికెన్ నెక్ ఉత్తర bangladesh కారిడార్. ఇది దక్షిణ దినాజ్పూర్ నుంచి దక్షిణ పశ్చిమ గారో హిల్స్ వరకు విస్తరించి ఎనభై కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఈ మార్గంలో ఎలాంటి అవాంతరం ఏర్పడినా రంగ్పూర్ డివిజన్ మొత్తానికి bangladesh లోని మిగతా ప్రాంతాలతో సంబంధాలుండవు. అలాగే రెండో చికెన్ నెక్ దక్షిణ త్రిపుర నుంచి బంగాళాఖాతానికి దారితీసే ఇరవై ఎనిమిది కిలోమీటర్ల చిట్టాగాంగ్ కారిడార్. ఇది భారత్లోని చికెన్ నెక్ కంటే చిన్నదే అయినా bangladesh ఆర్థిక రాజధాని చిట్టాగాంగ్ను రాజకీయ రాజధాని ఢాకాలో కలిపే ఏకైక మార్గంగా ఉంది. భారత్లోని సిలిగూర్ కారిడార్ లాగే bangladesh కు కూడా రెండు సన్నని కారిడార్లు ఉన్నాయని హిమంత తెలిపారు. వాటి ప్రాధాన్యతను కొంతమంది మర్చిపోతున్నారని, అందుకే తాను ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నానని బంగ్లాకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇలా హెచ్చరికలు జారీ చేసిన మహమ్మద్ యూనస్ మాట వినలేదు. అందుకే bangladesh ఆర్థిక రాజధాని చిట్టాగాంగ్ను కలిపే కారిడార్కు దగ్గరలో ఉన్న పాత ఎయిర్ బోస్ ఎయిర్ బేస్ని పునరుద్ధరించాలని మోదీ ప్రభుత్వం నిర్ణయించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ యుద్ధంలో కైలాషహర్ ఎయిర్ బేస్ భారత వైమానిక దళానికి ముఖ్యమైన పాత్ర పోషించింది. దీన్ని తిరిగి నిర్మించడం వల్ల దాని చారిత్రక ప్రాముఖ్యతను పునరుద్ధరించడమే కాకుండా ఈ సున్నితమైన ప్రాంతంలో భారతదేశానికి బలమైన సైనిక స్థావరం కూడా లభిస్తుంది. కైలాష్ హర్ వైమానిక స్థావరం bangladesh సరిహద్దుకు దగ్గరలోనే ఉంది. తన వ్యూహాత్మక స్థానాన్ని బలహీనపరచడాన్ని చైనా చేసే ఏ ప్రయత్నాన్నైనా ధీటుగా ఎదుర్కొంటామనే సంకేతాన్ని భారత్ పంపింది. ఈ వైమానిక స్థావరం ఈ ప్రాంతంలో భారతదేశ రక్షణా సామర్థ్యాన్ని బలోపేతం చేస్తోంది. ఈశాన్య రాష్ట్రాల భద్రతలో ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. ఈ ప్రాజెక్ట్ త్రిపురలో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తుంది. తద్వారా ఉపాధి, ఆర్థిక కార్యకలాపాలని పెంచుతుంది. మరీ ముఖ్యంగా bangladesh ఏమైనా తోక జాడిస్తే ఈ కారిడార్ చిట్టగాంగ్ కారిడార్ని దిగ్బంధించి ఆ ప్రావిన్స్ ను మన దేశంలో కలిపేసుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. చిట్టాగాంగ్లో హిందూ జనాభా ఎక్కువ. ఇస్లామిక్ దేశంలో ఏదైనా ప్రాంతంలో హిందువులు కాస్తంత ఎక్కువ సురక్షితంగా ఉన్నారంటే అది చిట్టాగాంగ్ ప్రాంతమే. మహమ్మద్ యూనస్ పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత హిందువులపై జరిగిన ఊచకోతకు పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ ప్రాంతం నుంచి లక్షలాది మంది హిందువులు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపారు. bangladesh ప్రభుత్వాన్ని నిలదీశారు. ఈ నిరసనల్లోనే తమ ప్రాంతాన్ని భారత్లో కలిపివేయాలన్న డిమాండ్ ఉంది. అందుకు అక్కడ హిందూ జనాభా పూర్తి మద్దతిస్తుంది. ఇంతటి వ్యూహాత్మకమైన ప్రాంతంలో భారత్ తన ఎయిర్ బేస్ ను పునరుద్ధరించడంలో bangladesh వెన్నులో వణుకు మొదలైనట్లుంది. కొంచెం తోక జాడించినా చిట్టాగాంగ్ను వదులుకోవాల్సిందే అన్న భయం మొదలైనట్లు కనిపిస్తుంది. మరి ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.